నా పేరు భువనగిరి నరసింహ, గ్రామం పెద్దమడూరు, కాంగ్రెస్ పార్టీ గ్రామ పార్టీ అధ్యక్షుడిని, దేవరుప్పుల మండలం, జనగామ డిస్టిక్.
సార్, కాంగ్రెస్ పార్టీ ప్రజా వారోత్సవాలు నిర్వహిస్తుంది సార్. ప్రజా వారోత్సవాల్లో ఆరు గ్యారెంటీలు మన గ్రామానికి ఏ విధంగా అందినాయి సార్?
ప్రజావాణిలో ఆరు గ్యారంటీలు మన గ్రామానికి మేజర్ మేజర్ గ్రామ పంచాయతీ దేవరుప్పుల మండలంలో అవన్నీ సజావుగా ప్రజావాణి ఏ రకంగా ఆరు గ్యారంటీలు ఇచ్చిందో అవి ప్రతి అందరికీ చేరేటట్టుగా పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి అందరికీ లబ్ధి పొందేలాగా అవన్నీ చర్చ జరిపించడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ సెక్యూరిటీ గారితో కానీ సిబ్బందితో కానీ ఎక్కడెక్కడ ఏమున్నా ఇన్ఛార్జ్ మా గ్రామ ఇన్ఛార్జ్ వాళ్ళతో చేసుకొని అన్ని గ్యారంటీలు అందజేయడం జరుగుతుంది.
గత ప్రభుత్వ బీఆర్ఎస్ హయాంలో మన గ్రామానికి మాజీ సర్పంచ్ ఏ విధమైన అభివృద్ధి జ జరిగింది సార్?
గత ప్రభుత్వంలో ఏం జరగలేదు. అన్నీ అంతకుముందు సర్పంచ్ ఉన్నప్పుడే గ్రామ పంచాయతీ కట్టడం జరిగింది. ఆయన సీసీ రోడ్లు కూడా పోయడం జరిగింది. అన్నీ పూర్తి అయినాయి. కాకపోతే కొద్ది కొద్ది చిన్న చిన్న గల్లీలు ఉంటే ఆ గల్లీల దగ్గర బీఆర్ఎస్ సర్పంచ్ కొంచెం సీసీ రోడ్లు వేయడం జరిగింది. అంతే తప్ప ఏం చేయలేదు.
సార్, ప్రధానంగా రైతులు వ్యక్తం చేస్తుండే రైతు బంధు పడలేదు అంటున్నారు సార్. రుణమాఫీ కూడా పూర్తిగా కాలేదు అంటున్నారు సార్. మరి రుణమాఫీ పూర్తిగా ఈ ప్రభుత్వం చేయగలుగుతుందా? అట్లాగనే రైతు బంధు యథావిధిగా కొనసాగించే అవకాశాలు ఉన్నాయా సార్?
దాదాపుగా అయితే రుణమాఫీ కాలేదని మీరు అంటారు కానీ మాకు తెలిసిన వరకు అయితే రుణమాఫీ అయినాయి. హండ్రెడ్ పాయింట్ నైంటీ పర్సెంట్ మాత్రం పూర్తిగా అయిపోయినాయి. మా విలేజ్లో మాత్రం ఎక్కడ కాలేదని అయితే ఏం లేదు. రెండు లక్షల రూపాయల బాపు రుణబాబతి అనేవి కూడా మొన్న మొన్న కూడా అకౌంట్లో అమౌంట్ కూడా పడ్డది మా దగ్గర. కాకపోతే ఇద్దరు ముగ్గురు కొంతమంది పడలేదు, అవి కూడా జనవరిలో పడతాయి అంటారు. రైతు రైతు బంధు కూడా పడే జనవరిలో పడతాయని చెప్తాను, పడతాయి కూడా అవి. కాకపోతే స్లోగా కొత్త గవర్నమెంట్ ఏర్పడింది కాబట్టి తొందరగా కావాలంటే కూడా కొంచెం చూసుకోవాలి కదా. అన్నీ సజావుగా జరుగుతున్నాయి. అసలు మా దగ్గర అయితే కాంట్రవర్సీ అయితే ఏం లేదు, నడుస్తుంది మంచిగా. ప్రజా ప్రజాపాలన బాగా నడుస్తుంది
రైతులు పండించిన ధాన్యానికి మద్దతు ధరతో పాటు ఐదు వందల రూపాయలు బోనస్ ప్రకటిస్తున్నారు. ఐదు వందల బోనస్ కూడా సన్నోట్లకే అంటున్నారు అని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్. మరి అన్ని పంటలకు కూడా బోనస్ ప్రకటించమని రైతుల నుంచి ప్రధానమైన డిమాండ్ వినిపిస్తుంది సార్.
సార్. అది కొన్ని జిల్లాలలో కొన్ని మండలాల్లో రావచ్చు కానీ మా దగ్గర అయితే డిమాండ్ అయితే ఏం లేదు. సన్న ఓట్ల బో బోనస్ మాత్రం మా దగ్గర ఇస్తున్నారు. కాకపోతే మా దగ్గర రైతులు ఏం చేశారంటే బోనస్ అని చూడకుండా దొడ్డోడ్లు అవి ఉంటే ఇక్కడ వస్తే రావన్న ఉద్దేశంతో బయట అమ్ముకోవడం ఎక్కువ జరిగింది. తక్కువ శాతం అమ్ముకున్నారు, ఇక్కడ అమ్ముకున్నారు కాబట్టి రైతు బోనస్ మాత్రం ప్రతి ఒక్కరికి పడ్డది. సన్న ఓట్లు కూడా దాదాపు కొద్దిమంది సెంటర్లో పోసి అమ్మడం జరిగింది. పూర్తిగా అయితే అమ్మలేదు, బయటనే అమ్ముకున్నారు. పడ్డ అమ్ముకున్న వారు పోసిన వారు మాత్రం పడ్డాయి.
గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో సార్ మన గ్రామానికి దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, అదేవిధంగా ఇక్కడ ఈ గ్రామానికి మౌలిక సదుపాయాలు ఏ విధంగా అందినాయి సార్?
ఇది మన ఎస్సీ బంధు అనే విషయం అండి, అది మా దగ్గర అయితే ఏం రాలేదు. పేర్లు అయితే ఇద్దరు ముగ్గురు లబ్ధి పేర్లు రాసుకున్నారు తప్ప వాళ్ళకైతే ఏం మేలు జరగలేదు. జరగకపోవడం కారణం అదే, ఆ బీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ ఆ బంధు ఈ బంధుని పెట్టి దాని దానివల్ల ప్రభుత్వం కోల్పోవడం జరిగింది వాళ్ళు, అంతే తప్ప వాళ్ళు ఇచ్చిన హామీలు ఏమి నెరవేర్చలేదు కనుకనే అలా అలా అయిపోయింది. కాంగ్రెస్ పార్టీ ఒక వన్ ఇయర్లోనే ఇచ్చిన ఆరు ఆ గ్యారంటీల అమల్లో దాదాపు పూర్తి చేసినట్టు మంచిగా నడుస్తుంది.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా ఏముందంటారు సార్?
బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి తేడా అంటే, బీఆర్ఎస్ గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు నేను చూ చూసిన మాటల మీద నడిపించింది తప్ప చేతిలో చేసింది అయితే ప్రభుత్వం అయితే కాదు అది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వన్ రాకముందుకే హామీలు ఇచ్చిన అన్నీ ఒక వన్